ఓం నమో నారాయణాయ నమః శివాయ. నేను దాని కంటిన్యూషన్ అండి. అన్ని రకాల దుఃఖాలకి జనకము, సమస్త పదాలకు పుట్టినిల్లు, అన్ని ప్రకారాల పాపాలకు ఆశ్రయము ఈ ప్రపంచం. సో అన్ని రకాల దుఃఖాలు ఉద్భవించేది ఈ ప్రపంచంలోనే. సమస్త పదలకు పుట్టినిల్లు ఈ ప్రపంచమే. అన్ని ప్రకారాల పాపాలకు ఆశ్రయము ఈ ప్రపంచమే. కాబట్టి నరులు ఏ క్షణంలోనైనా దీనిని త్యజించడానికి సిద్ధంగా ఉండాలి. ఏ క్షణంలోనంటే ఆత్మహత్య చేసుకోమని కాదు, ఓకేనా? ఎనీ టైం మృత్యు రావచ్చు, రెడీగా ఉండండి అన్నట్టు. అలా అని చెప్పేసి ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది ఎప్పుడు చూస్తూ ఉంటాం కదా, మన పని మనం చేయాలి. ఇనుప వలలో కర్ర పెట్టెలో ఇరుక్కున్న చిక్కున్న వాడైనా తప్పించుకోగలడేమో కానీ ఇనుప వలలో కర్ర పెట్టెలో ఇరుక్కొని చిక్కుని ఉన్నవాడైనా సరే ఎలాగైనా తప్పించుకోవచ్చేమో కానీ స్త్రీ పుత్రులు అనే మోహజాలంలో చిక్కున్న వాడికి విడుదల కాలేడు. సో ఆడదాని వలలో పడితే కష్టం. కొడుకు నా కొడుకు కావాలి కొడుకు కావాలి అంటూ ఉంటారు కొంతమంది తండ్రులు, నా వారసుడు అంటూ. సో వాళ్ళు కూడా బయటపడలేరు. మనిషి మనసుకు నచ్చిన పదార్థాల సంఖ్యను పెంచుకుంటూ పోతున్న కొద్దీ వాని మనసులో శోకాగ్ని కిలలు కూడా పెరుగుతూనే ఉంటాయి. నువ్వు దేని మీదైనా సరే ఇష్టంగానే పెంచుకుంటూ పోతూ ఉన్నావంటే దాన్ని నీకు ఇంటర్నల్గా లోపల కూడా ఓ రకమైనటువంటి బాధకు సంబంధించినటువంటి అగ్ని కిల కూడా పెరుగుతూనే ఉన్నట్లు లెక్క. ఇంద్రియాలను నేడు దొంగలు ప్రపంచాన్ని దొంగలించి మూటకట్టి నరకం వైపు మోసుకుపోతాయి. సో ఇంద్రియాలనే దొంగలు నిన్ను దొంగిలించి మూటకట్టి నరకం వైపు మోసుకొని పోతాయి. ఆ మూటలో తాను ఉండకూడదని ప్రతి మనిషి కోరుకోవాలి. సో ఈ ఇంద్రియాలు, మన ఇంద్రియాలు అవి ఇష్టపడ్డటువంటి వాటిని వాడి ఎలాగంటే అలా మూవ్ అవుతూ ఉంటాయి కదా, వాటి వల్ల మనం చిక్కోకూడదు, వాటి నుంచి మనం బయటపడాలి. ఇక మాంసపు ఎరను మాత్రమే చూసి వెదురు ముళ్ళును పట్టించుకోకుండా ఆశరేపిన దారిలోకి శీఘ్రంగా పయనించి గాలంలో చిక్కున్న చేపలాగా సుఖలాలస కొద్దీ ఇరుక్కున్న మనిషి యముని పట్టించుకోకుండా బతికేసి చచ్చాక ఏడుస్తాడు. సో ఓ చిన్న మాంసం మొక్కను చూసి ఒక జంతువు ఏదో ఆశపడింది, కానీ అక్కడ వేటగాడు ఉంటాడు, మాట వేసి వచ్చే రాగానే చంపేస్తాడు, పక్షినైనా పెట్టినాను. అలాగే గాలం, సో ఎర్ర దాన్ని చూసి చేప వచ్చి కొరికపోయింది, గుచ్చుకునిద్ది, ఇదే ఇది. సో అలా మనిషికి కూడా ఏంటంటే సుఖలాలసలో మనం కొట్టుకుని అలలాడుతూ ఉంటాం. దానివల్ల ఏమైంది, మనం చేయాల్సిన ఇన్ టైంలో చేయలేము. అండ్ ఏవైతే ఇబ్బంది పడకూడదో వాటిలో ఇబ్బంది పడుతూనే ఉంటాము. అంతిమంగా మరణం వచ్చేసరికి ఇంకేమైంది, యముడు వచ్చి పట్టుకెళ్ళిపోతాడు. ఆ తర్వాత నరకంలో అల్లాడతాం. సో ఇక్కడ ఏం చెప్తున్నాడు, స్త్రీ వలలో పడమాకు, కొడుకు కొడుకని మోజులో పడి భార్యకి ఏం చెప్పాలి, ఒక పాప లేదన్నప్పుడు ఇద్దరు పాపలు పుట్టున్నారు, ఇక నువ్వేం చేయాలి, చిన్న ఆపరేషన్ చేయించాలి. అలా చేయించకుండా కొడుకు కావాలి మూడో డెలివరీ, కొడుకు కావాలి నాలుగో డెలివరీ, అలా ఉంచుకుంటూ పోతే ఏమైంది, కష్టమే.
అండ్ కొడుకు పుట్టిన తర్వాత కూడా వాడిని నువ్వు సరిగా పెంచకుండా కొడుకులే అని చెప్పేసి వదిలేసుకుంటా పోతే వాడు అడ్డదిడ్డంగా తయారైపోతాడు. ఈవెన్ వాడు పెరిగాక తప్పులు చేసినా సరే కొడుకులే అని చెప్పేసి వాడిని ఏమనకుండా కూతురు పంప సరిగా ఉన్న వాళ్ళు అల్లలాడిస్తా ఉంటే ఇంకా నాశనమే, నువ్వు వంశమే నాశనం. ఇక ఆడదాని వలలో బాబు ఇది ఎంత చెప్ ఎంత తక్కువ చెప్పినా సరే, సారీ ఎంత ఎక్కువ చెప్పినా తక్కువే అవుతుంది. ఆడదాన్ని వలలో పడి ఆడదాన్ని వలలో పడి బయటపడ్డ మగవాడు నాకు తెలిసి లేడు. వలలో పడకుండా బయట నుంచే ఏదైనా అలా ఉండగలిగితే మగవాడు గుడ్, if not కష్టం. ఇంకా స్త్రీ లోలుడు లేదన్నప్పుడు ఇంకా ఆడదాని కొంగు తగిలి దాన్ని ఇంకా ముడేస్తే నిన్ను తప్పించుకోలేవు అన్నట్టు. సరే లేగొద్దు, ఆపేస్తున్నా, జాగ్రత్తగా ఉండండి. అండ్ దేని మీద పడితే దాని మీద ఇష్టాన్ని పెంచుకుంటూ మీ ఇష్టమైనటువంటి లిస్ట్లో ఏ పడితే వచ్చి యాడ్ చేసుకోవద్దు అనమాట.